మా ఎదుగుదల ఎప్పటికీ కాంపిటీషన్లో ఉంటుంది కదా. ఎలాంటి వ్యాపారమైనా అందులో కాంపిటీషన్ ఉంటుంది. కొంతమంది నేరుగా అటాక్ చేస్తారు. ఈ యొక్క చేతబడి, బ్లాక్ మ్యాజిక్ అలాంటివన్నీ చే అవన్నీ చేసి మా యొక్క మా యొక్క ఎదుగుదలని ఆపుతారు, మాకి చెడు చేస్తారు. ఇలాంటివి మనకి ఇది రాకూడదు. అప్పుడు మీరు ఒక ఫ్యాక్టరీకి ఓనర్ అయి ఉంటే, ఒక వ్యాపారానికి యజమాని అయి ఉంటే అది అభివృద్ధి చెందాలి. ముందు తరాల వరకు ఇది అభివృద్ధి చెందాలి. ఒక వెయ్యి మందైనా మన ప్రస్థానాన్ని నమ్ముకొని జీవించాలి. మనకు మంచి పేరు ప్రతిష్ట కావాలంటే, ఎల్లప్పటికీ అక్షయంగా ఉండే ధనభాగ్య కావాలంటే, లీగల్ ప్రాబ్లమ్స్ ఉండకుండా, ఎనిమీస్ ఉండకుండా, ఇవన్నీ మీరు ఆశిస్తుంటే అన్ని నెలలు గణపతి హోమం, అశ్వారూఢ హోమం, ధనవశ్య హోమం, భాగ్య సూక్త హోమం, సంవాద సూక్త హోమం, శత్రు సంహార హోమం ఇవి.